300 మంది చిన్నారులు ఉంటున్నటువంటి మైనారిటీ గురుకుల ప్రభుత్వ పాఠశాలను సరైన వసతులు లేని ప్రైవేటు భవనంలో నడుపుతున్నారని, ఈ భవనం ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్న కారణంగా కాలుష్యం ఎక్కువై విద్యార్థులు తరచూ అనారోగ్యం పాలవుతున్నారని, ప్రభుత్వం కొత్తూరు అక్కచెరువుపాడులోని 10 ఎకరాలలో 15 కోట్ల రూపాయలతోటి నిర్మించిన నూతన భవనాన్ని ప్రారంభించాలని మైనారిటీ నేత సయ్యద్ సమీ హుస్సేని కలెక్టర్ను కోరారు. గతంలో అనేక సార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా స్పందించలేదన్నారు. నూతనంగా నిర్మించిన 3 భవనాల్లో విద్యార్థులకు అన్ని వసతులతో పాటు అధ్యాపకులకు నివాస గృహాలు ఉన్నాయన్నారు. చర్యలు తీసుకుని ఈ మైనారిటీ గురుకుల పాఠశాల నూతన భవనాన్ని ప్రారంభించాలని కోరారు. జిల్లా కలెక్టర్ ఆనంద్ ఒక వారంలో మైనారిటీ గురుకుల విద్యార్థులను నూతన భవనంలోకి తరలిస్తామని హామీ ఇచ్చారని సమీ తెలిపారు.
రెండు సమస్యల మీద జిల్లా కలెక్టర్ గారికి కలవడం జరిగింది. ఏదైతే గురుకుల పాఠశాల ఉందో 5 సంవత్సరాల నుంచి అద్దె భవనంలో పెట్టి ఆ భవనం కూడా శిథిల వ్యవస్థలో ఉంది. అది కూడా ఆటో నగర్లో. ఎవరైతే గిరిజనులు, హరిజనులు, ముస్లింల బిడ్డలు చదివే గురుకుల పాఠశాల పరిస్థితి 5 సంవత్సరాల నుంచి అధ్వానంగా ఉండింది. దాని మీద దాదాపు ఒక సంవత్సరం నుంచి ఆసిఫ్ కానివ్వండి, మా మౌలానా కానివ్వండి, ఉమర్ ఫారూక్ కానివ్వండి, షఫీ కానివ్వండి, మా తమ్ముడు జియావుల్ హక్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా చాలా గట్టిగా పోరాటం చేస్తూనే ఉండారు. ప్రతి సోమవారం విధ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి అర్జీలు ఇస్తూ ఆ గురుకుల పాఠశాల సంగతి ఏందని చెప్పి అక్క చెరువుపాడులో 5 సంవత్సరాల ముందర 90% పనులు పూర్తి అయిపోయిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ 5 సంవత్సరాల్లో 10% వరకు పూర్తి చేయడానికి ఎందుకో తాస్కారం జరిగింది. అయితే వీళ్ళందరూ పడిన కష్టము, మేమందరం పడిన కష్టానికి ఫలితం ఏంటంటే కలెక్టర్ గారు ఈ వారంలోనే 4-5 రోజుల్లో అక్క చెరువుపాడులో దాన్ని షిఫ్ట్ చేస్తాను, ఆ పనులు పూర్తయినాయని చెప్పారు. కానీ విద్యార్థులకు కూర్చోవడానికి చైర్స్ కానివ్వండి, ఇంకా కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన వస్తువులు లేవు. కాబట్టి దాతలు ముందుకొచ్చి ఇస్తే ఆ బిడ్డలకు అక్కడ చదువుకోవడానికి చాలా సౌకర్యంగా ఉంటుంది. కాబట్టి కలెక్టర్ గారు అతని పరిధిలో చేయవలసిన పని అయితే అతను పూర్తి చేసినారు. ఖచ్చితంగా ఆ పని పూర్తి చేసినందుకు కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా దాతలు ముందుకొచ్చి ఆ బిడ్డల చదువు కోసం ఎవరైతే పేదలు ఉన్నారో, ఎవరైతే బాల కార్మికులు అయిపోతున్నారో వాళ్లకు విద్యావేత్తలు చేయడానికి దాతలు కుల మతాలకు అతీతంగా ఏదైతే అక్క చెరువుపాడులో ఉన్న గురుకుల పాఠశాలకు ఆదుకోవడానికి ముందుకు రావాలని కోరుతున్నాము. ఇంకొక సమస్య ఏంటంటే ఏదైతే పిఎన్ఎం హై స్కూల్ ఉంది, పిఎన్ఎం హై స్కూల్లో మహిళా జూనియర్ కళాశాల అని చెప్పి ఒకటి పెట్టినారు 3 సంవత్సరాల ముందర.
అయితే ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పిన తర్వాత మా కాళ్ల కింద ఉన్న నేల పక్కకి వెళ్ళిపోయింది. కేవలం సినిమాల్లో సెట్టింగ్ లాగా ఆ ముస్లింలకు కళ్ళు తొడవడానికి గత ప్రభుత్వం అక్కడ ఒక జూనియర్ కళాశాల లేకపోయినా ఉన్నట్లు దాన్ని ట్రీట్ చేసి జూనియర్ కళాశాల వచ్చి విఆర్ కాలేజీలో ఉందంట. కాబట్టి దాని గురించి కూడా మనం అందరం కూడా కలెక్టర్ గారికి గట్టిగా మాట్లాడడం జరిగింది. జూనియర్ కళాశాల మహిళల కోసం అక్కడ ఆర్జేడీ గారికి పర్మిషన్ కోసం పెడతాము, మీరు ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వంని అడిగి మీరు అక్కడ శాంక్షన్ చేయించుకోమన్నారు. ఖచ్చితంగా అందరం కూడా కలిసి మా బిడ్డల విద్య కోసం పార్టీలకు జమాత్లకు అతీతంగా అందరూ ఏకతాటి మీద పోయి వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ 5 సంవత్సరాల్లో మేమందరం కూడా సాధించుకుంటాము. ఆ సాధించుకోవడానికి అందరం కూడా సంఘటితమై అవసరమైతే ముఖ్యమంత్రి గారిని కూడా కలుస్తాము, నారాయణ గారిని కూడా కలిసి ఎవరైనా దాతలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విద్య కోసం నేను ఏమైనా చేస్తానంటున్నారు కాబట్టి అటువంటి వ్యక్తుల్ని కూడా దీంట్లో భాగస్వాములు చేసి మా బిడ్డల కోసం ఇక్కడ జూనియర్ కళాశాలని ఖచ్చితంగా మనం రికగ్నేషన్ తెచ్చుకుంటాం. అస్సలాము అలైకుం. సంబంధించిన.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.